ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 34వ శ్లోకము. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంతినౌ. ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: ప్రతి ఇంద్రియార్థమునందును ప్రతి ఇంద్రియ విషయమునందును రాగద్వేషములు దాగియున్నవి. మనుష్యుడు ఈ రెండింటికి వశము కాకూడదు. ఏలనన ఈ రెండే మానవుని శ్రేయస్సునకు విఘ్నకారకములు, మహాశత్రువులు. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి, అర్జున, ప్రతి ఇంద్రియం యొక్క విషయముల యందును రాగద్వేషములు అనగా ప్రేమ ద్వేషం అనేటటువంటివి దాగి ఉన్నాయి. అవి నీ యొక్క శ్రేయస్సుకు విఘ్నకారకములు, నీ యొక్క శ్రేయస్సుకి అడ్డుపడుతూ ఉంటాయి. అలాగే అవి నీకు మహాశత్రువులు, కాబట్టి వాటికి వశం అవ్వద్దు అని తెలుపుతూ ఉన్నారు. అర్జునుల వారేమో మోహానికి గురయ్యారు. నా ఎదురుగా ఉన్నటువంటి వారందరూ కూడాను నా తాతలు, నా తండ్రులు, నా గురువులు, నా యొక్క స్నేహితులు, నా యొక్క పుత్ర సమానులు ఉన్నారు కాబట్టి నేను వీరిని చంపలేను, బిచ్చమెత్తుకొనైనాను బ్రతుకుతాను అని చెప్పేసి, అలాంటి రక్తంతో కూడినటువంటి రాజ్యం నాకు వద్దు, నేను భిక్షమెత్తుకొనైనా బ్రతుకుతాను అని అర్జునుల వారు అనగా వారిపైన మోహం, ప్రేమ కలిగి ఉన్నారు. అది ఎలా పుట్టినది? తనలో ఉన్నటువంటి మనసు జ్ఞానేంద్రియముల ద్వారా పుట్టినది. అలాగే దుర్యోధనుడు ఈ రాజ్యం అంతా నాకే కావాలనేటువంటి ఆశ, ఆ ఆశ కలగటం వల్ల నీ పాండవులకి సూది మనంతా కూడా నేను ఇవ్వను అనేటట్టు అని తెలిపి వారిపైన ద్వేషం పెంచుకొని యుద్ధానికి వచ్చినాడు. ఈ విధంగా ఇవన్నీ కూడా ఏంటంటే తనలో ఉన్నటువంటి ఇంద్రియాలు, మనసు ప్రలోభ పెట్టడం వలన, కోరికలు కలగటం వలన, ఆ కోరికల వలన ప్రేమలు పెంచుకోవటం, ఆ కోరికలు తిరగకపోతే ద్వేషాన్ని పెంచుకోవటం, ఇవన్నీ జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. మన సమాజంలో ఉన్న మనుషులు కూడాను ఈ విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రతి మనిషి ఇవాళ స్త్రీ యొక్క సుఖం కొరకు, అలాగే డబ్బు సంపాదన కొరకు, తను సుఖపడటానికి, భార్యాపుత్రులు సుఖపడడానికి, ప్రయత్నిస్తూ ఉన్నాడు. మనిషిని చెడుదోవ పట్టించుటలో రెండే రెండు ప్రధానమైనటువంటివి, రెండు లేక మూడు. అనగా కొంతమంది బాగా డబ్బు సంపాదించాలనేటువంటి కోరిక, కొంతమంది స్త్రీ యొక్క సుఖాన్ని పొందాలనేటటువంటి కోరిక, కొంతమంది పదవులని పొందాలి, నేను పదవుల్లో ఉండి ఆ పదవిని అనుభవిస్తూ గొప్ప నలుగురి చేత నేను గొప్పవాడిని అనిపించుకోవాలి, అంటే అందరూ నా కింద ఉండాలి, నేను వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి అనేటటువంటి మనస్తత్వం రాజకీయ నాయకులు. ఇలాగ పదవుల కోసం, డబ్బు కోసం, స్త్రీ సుఖం కోసం ఈ సమాజంలో పరుగులు తీస్తూ ఉన్నారు. ఇవన్నీ అశాశ్వతమైనటువంటివి. తొందరగా డబ్బు సంపాదించేసేయాలి, అది ఏ మార్గమైనా పర్వాలేదు. ఆ మార్గంలో మనలో ఉన్నటువంటి మనసు, జ్ఞానేంద్రియములు, మన శరీరం సుఖపడటం కోసం ఈ విధంగా ప్రలోభ పెట్టడం వల్ల ఆ పనులన్నీ చేస్తూ ఉన్నారు తను సుఖపడడం కోసం. అలాగే తను గొప్పవాడు అని అనిపించుకోవాలనేది కూడా మనసు ప్రేరేపించడం వలన మాత్రమే జరుగుతుంది. నేను మంచి పదవిని ఉండాలి, పదవి ఉండాలి నాకు, అందరూ నేను చెప్పినట్టుగా వినాలి అనేటటువంటిది. అవి తీరకపోతే ద్వేషం కలగటం, వాటిపైన ప్రేమ పెంచుకోవటం, లేదంటే అది తీరకపోతే ద్వేషం పెంచుకోవటం. అలాగే స్త్రీ గురించి కూడాను ఇవాళ ప్రేమిస్తూ ఉన్నారు, వారి ఆడవారి యొక్క ప్రేమ దొరకకపోతే లేదా మగవారి యొక్క ప్రేమ దొరకకపోతే చనిపోతూ ఉన్నారు. అతిగా ప్రేమిస్తూ ఉన్నారు, దొరకకపోతే చనిపోతూ ఉన్నారు, లేదంటే వారిని చంపేస్తూ ఉన్నారు, ద్వేషం వస్తుంది వాళ్ళ మీద. ఇవన్నీ కూడా ఎందువల్ల జరుగుతూ ఉన్నాయి? ఇవన్నీ శాశ్వతమైనవా? కాదు. ఇవన్నీ కూడా మన మనసు ప్రేరేపించడం ద్వారా మన యొక్క జ్ఞానేంద్రియములైనటువంటి కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మము వీటి యొక్క సుఖం కోసం అవి ప్రేరేపించడం వలన ఒక దృశ్యాన్ని చూస్తుంది కళ్ళు, అవి మనసుకు చేరవేస్తుంది. ఒక వాసన చూస్తుంది ముక్కు, అది మనసుకు చేరవేస్తుంది. ఒక వినికిడి శబ్దాన్ని వింటుంది చెవి, అది మనసుకు చేరవేస్తుంది. నాలుక రుచిని చూస్తుంది, అది మనసుకు తెలుపుతుంది. శరీరం తనకు సంబంధించిన సుఖాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, మనసుకు చేరవేస్తుంది. ఈ మనసు అనేది ఆ సుఖం కావాలి నీకు, కావాలి నీకు అని చెప్పేసి ఈ జ్ఞానేంద్రియాలని ఇంకా ముందుకు నెట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనిషి విపరీతంగా ప్రేమించటం, అవి దొరకకపోతే ద్వేషించటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నోసార్లు చెప్పి ఉన్నారు, జ్ఞానేంద్రియములు అనేటటువంటివి మనసు, బుద్ధి, జ్ఞానేంద్రియాలు, వీటిని గనక నువ్వు అదుపులో పెట్టుకుంటే మోహం అనేటటువంటి ఊబిలో నుంచి బయటకు వచ్చేస్తావు. బయటకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు నిశ్చలంగా ఉంటావు. అనగా వాటికి వశం కావు నువ్వు. అవి చెబుతాయి, ఆ పని చేయి ఈ పని చేయి చెబుతాయి, చెప్పినా సరే నువ్వు పట్టించుకోవు. నువ్వు మంచి మార్గంలోనే వెళ్తావు, అవే నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, అవే నువ్వు చెప్పినట్టుగా వింటాయి అన్నమాట. నువ్వు ఏది మంచి పని చేయాలనుకుంటే ఆ మంచి పని చేస్తాయి, చెడు మార్గంలోకి నువ్వు వెళ్ళవు, నిశ్చలంగా ఉంటావు. వాటికి వశం అయితే మాత్రం నిశ్చలత్వం అనేది పోతుంది. అవి ఎలా చెబితే అలా మనం మనిషి అనేవాడు ఆడాల్సిందే, అంత శక్తివంతమైనటువంటివి అవి. కాబట్టి అవి నీకు శత్రువు, వాటికి నువ్వు వశం కావద్దు అని మరలా మరలా ఎన్నోసార్లు చెప్పారు. జ్ఞానేంద్రియాల యొక్క శక్తిని, మనసు శక్తిని మరలా చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇవే ద్వేషించటానికి ప్రేమించడానికి కారకాలు ఇవే, జ్ఞానేంద్రియములు మనసు బుద్ధి ఇవే అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా అర్జునుల వారికి వివరిస్తూ ఉన్నారు. కాబట్టి అర్జునుల వారి ద్వారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలుపునది, ఈ భౌతిక సుఖాలు అనేటటువంటివి అశాశ్వతమైనటువంటివి. ఈ భౌతిక సుఖాలను పొందాలి, ఏదీ శాశ్వతం కాదు. అలాంటి సుఖాన్ని పొందాలి అని మనసు జ్ఞానేంద్రియాల ద్వారా పరితపించి ప్రేమలు పెంచుకోవటం, ద్వేషాన్ని పెంచుకోవటం ఇలాంటివన్నీ చేసి అవి దక్కకపోవటం వల్ల నిరాశ చెందటము, మరణించటము, ఆత్మహత్యలు చేసుకోవటము, లేదా వేరే వారిని చంపటము, వేరే వారిపైన విపరీతమైన ద్వేషాన్ని పెంచుకోవటం, ఇవన్నీ కూడా ఈ భౌతికమైనటువంటి సుఖాలను పొందాలనే ఆతృతతోనే వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కారణం జ్ఞానేంద్రియములు మరియు మనసు. కాబట్టి అర్జునుల వారి ద్వారా మానవాళందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు, వాటి వశానికి మీరు వశం అవ్వద్దు, వాటికి మీరు, అవి మహాశత్రువులు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.